ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. sreebhanu astro channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో పుట్టిన తేదీ సమయము సరిగా తెలియని వారు ఏ రాశికి చెందినవారై ఉంటారో ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని గురించి చర్చించుకుందాం. అంటే ఈ మధ్యకాలంలో పుట్టినవారు కాకుండా కొంత ముందు తరం వారు వారి పుట్టిన తేదీ సరిగా తెలియదని, తమ తల్లిదండ్రులు నోట్ చేయలేదని, ఆ పండుగ ముందు ఈ పండుగ తర్వాత అని ఇలా చెప్తారు. అయితే వారు కూడా తమ రాశి ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటారు. అప్పుడు వారు ఏ రాశికి చెందినవారో ఎలా తెలుసుకోవచ్చో దానికి ఒక విధానం ఉంది. వారి date of birth ఖచ్చితంగా తెలిస్తే ఆ సమయంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అదే వారి జన్మరాశి. మరి తెలియనప్పుడు వారి పేరును బట్టి వారి రాశి ఏదో తెలుసుకోవచ్చు. పేరును బట్టి వారిది ఏ నక్షత్రము, తద్వారా వారిది ఏ రాశి మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి వారు గోచార ఫలాలు తెలుసుకోవటము, ముఖ్యమైన శుభకార్యాలు అంటే వివాహము, గృహప్రవేశము ఇత్యాది సందర్భాల్లో ఆ రాశిని నక్షత్రాన్ని బట్టి వారు తగిన ముహూర్త నిర్ణయం చేసుకొని ఆ కార్యాన్ని నిర్వహించుకోవచ్చు. ఇక మరి ఆ విషయం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు తెలుసుకొనబోయే ముందు మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు వీడియోను షేర్ చేయండి, వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. ఇక మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. అంటే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాల్లో ఏదో ఒక నక్షత్ర పాదంలో ప్రతి మానవుడు కూడా జన్మిస్తూ ఉంటాడు. మనకు జ్యోతిష్ శాస్త్రంలో భచక్రము అంటే సహజ రాశిచక్రము లేదా జన్మకుండలి మేషరాశి నుండి మీన రాశి వరకు పన్నెండు రాశులుగా విభజించి ఏర్పడి ఉంది. ఈ పన్నెండు రాశుల్లో ఒక్కొక్క రాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి.
ఇక జన్మ సమయం తెలియని వారికి మీ వ్యవహారనామము అంటే మీ పేరులోని మొదటి అక్షరము ఏ అక్షరంతో ప్రారంభమవుతుందో దాన్ని బట్టి ఆ అక్షరము ఏ నక్షత్రానికి సంబంధించింది, అది ఏ రాశికి సంబంధించింది తెలుసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం.
ఈ వీడియో పార్ట్ వన్లో తొమ్మిది నక్షత్రముల వివరణ కర్కాటక రాశి వరకు తెలియజేయబడింది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక ఇప్పుడు సింహరాశిలో ఏ ఏ నక్షత్ర పాదాలు ఉంటాయో చూద్దాం.
మఖా నక్షత్రము నాలుగు పాదాలు మా, మీ, ము, మే అనే అక్షరాలతో సూచించబడతాయి. ఈ నక్షత్రము గణము Rakshasa ganam, జంతువు ఎలుక. ఈ నక్షత్రము సింహరాశిలో ఉంటుంది. ఇక పుబ్బా నక్షత్రము లేదా పూర్వ ఫల్గుని ఈ నక్షత్రము నాలుగు పాదాలు మో, టా, టీ, టు అనే అక్షరాలతో సూచించబడతాయి. ఈ నక్షత్ర గణము మనుష్యగణము, జంతువు ఎలుక. ఇక ఉత్తర లేదా ఉత్తర ఫల్గుని నక్షత్రం నాలుగు పాదాలు కూడా టే, టో, పా, పి అనే అక్షరాలతో సూచించబడతాయి. ఈ నక్షత్రం యొక్క గణము మనుష్యగణము, జంతువు గోవు. అయితే ఒక నక్షత్రంలో తొమ్మిది పాదాలు మాత్రమే ఉంటాయి కాబట్టి మఖా నక్షత్రము నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రము మొదటి పాదము టే వరకు సింహరాశిలో ఉంటాయి. ఉత్తరా నక్షత్రము మిగిలిన మూడు పాదాలు టో, పా, పి అనేవి కన్యారాశిలో ఉంటాయి. ఇక హస్త నక్షత్రము పు, షం, నా, ఠ అనే అక్షరాలతో నాలుగు పాదాలు సూచించబడతాయి. ఈ నక్షత్రము దేవగణానికి చెందినది, జంతువు దున్న. ఇక చిత్తా నక్షత్ర నాలుగు పాదాలు పే, పో, రా, రి అనే అక్షరాలతో సూచించబడతాయి. ఇందులో మొదటి రెండు పాదములు పే, పో అనే అక్షరములు సూచించు మొదటి పాదములు, రెండవ పాదము కన్యారాశిలో ఉంటుంది. రా, రి అనే నక్షత్ర పాదాలు తులారాశిలో ఉంటాయి. ఈ చిత్తా నక్షత్రము రాక్షస గణానికి చెందినది, జంతువు పులి. ఇక రు, రే, రో, త అనే నాలుగు అక్షరములు స్వాతి నక్షత్రము నాలుగు పాదములు సూచిస్తాయి. ఈ నక్షత్రము దేవగణానికి చెందినది, జంతువు దున్న. ఈ నక్షత్రము తులారాశిలో ఉంటుంది. ఇక విశాఖ నక్షత్రము నాలుగు పాదాలు తి, తు, తే, తో అనే అక్షరములతో సూచించబడతాయి. అయితే ఈ నక్షత్రము నాలుగు పాదాల్లో మొదటి మూడు పాదాలైనటువంటి తి, తు, తే అనే పాదములు తులారాశిలో ఉంటాయి. మిగిలినటువంటి తో అనే పాదము వృశ్చిక రాశిలో ఉంటుంది. విశాఖ నక్షత్రము రాక్షస గణానికి చెందినది, జంతువు పులి. ఇక అనురాధ నక్షత్రము నా, నీ, ను, నే అనే అక్షరములతో సూచించబడుతుంది. ఈ నక్షత్రము దేవగణానికి చెందినది, జంతువు లేడి. ఇక జ్యేష్ఠ నక్షత్రము నాలుగు పాదాలు కూడా నో, యా, ఈ, యు అనే అక్షరములతో సూచించబడతాయి.
ఈ నక్షత్రము రాక్షస గణానికి చెందినది. జంతువు లేడి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదములు కూడా వృశ్చిక రాశిలో ఉంటాయి. ఇప్పటి వరకు మనం పార్ట్ వన్లో తొమ్మిది నక్షత్రములు, ఈ భాగంలో తొమ్మిది నక్షత్రములకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నాం. ఇక వీడియో నిడివి ఎక్కువ అవుతుంది కాబట్టి మిగిలిన తొమ్మిది నక్షత్రాల వివరాలు థర్డ్ పార్ట్లో తెలుసుకుందాం.
ఆ వీడియో చేయగానే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do like, share and subscribe my channel. Thank you. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.